కూడా తీసుకెళ్ళి అక్కడ జీవాలతో పాటు అలా వదిలేశారు. ఆ జీవాలు అవన్నీ అలాగే ఉన్నాయి. పొద్దున్న మీడియా వాళ్ళు వీళ్ళందరూ కూడా ఫేస్బుక్లో ఇట్లా అప్లోడ్ చేయడం జరిగింది. అసలు అక్కడ తీసుకెళ్ళి మన కొర్ల బండిని అక్కడ వదిలేయటమా లేకపోతే డిస్పోజ్ చేయటమా, ఆ జీవాలను ఏం చేయాలి, అవన్నీ కూడా కొన్ని కొన్ని సందేశాలు ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా మీరు అందరికీ తెలియజేస్తే రేపు భవిష్యత్తులో కూడా మాలాంటి వాళ్ళు ఉపయోగపడుతుంది కాబట్టి అడుగుతున్నాం.
మరి పొలిమేర చివరన కొర్ల బండి వదిలేశారండి. అలాగే జీవాలు కూడా ఉన్నాయి. అది అందరికీ కూడా తెలియపరచండి. కొర్ల బండి ఎందుకు అక్కడ వదిలేశారు, దానికి జీవాలు ఎందుకు ఉన్నాయి, అలాగే దాని అర్థం పరమార్థం కూడా తెలియపరచండి రామారావు గారు.
మరి సౌండ్ పెట్టమ్మా. హాలు హాలు అమ్మా సౌండ్ పెట్టు. మహాతల్లి ఇవాళ eluru నియోజకవర్గం మొత్తం మీద కూడా పది విధాలుగా అందరూ అమ్మవారిని కోరి కొలుచుకొని అమ్మవారిని కొలుచుకుంటున్నారు. అనగా మహాతల్లి మరి కొర్ల బండి అంటే విధానము ఇందాక అమ్మవారు కొర్ల గురించి చెప్పాము. అలనాడు మహానుభావుడు తొమ్మిదిగురు మానసరాజుల్ని తొమ్మిది కొర్రలు కేసి అమ్మవారికి ఆగారము సాలదంటే ఆ కొరతలకి ఉన్నవారిని విడిపించడం కోసం రాజు రహుదేవరాజు అయ్యి తన ప్రాణాలని అర్పించి ఆ యొక్క మహానుభావుడు గుర్తు పెడితే కానీ చలామణి కాలేదు తొమ్మిదిగురు మానసరాజులు.
ఎదరగా.
అనగా కొర్ల బండి అంటే ఆ కొర్ల బండి పొలిమేర మీదకి తీసుకెళ్లేటువంటి యొక్క పంబల వారు అమ్మవారు కొర్ల బండిని శతలావిధులుగా చేసి ఆ యొక్క అమ్మవారు ఏటలు కానీ పందులు కానీ కోడి పిల్లలు కానీ ఎలాంటివి ఉన్నా కానీ అన్నీ అష్టదిబ్బందన చేసి గుంట తీసి గుంటలో పంది పిల్లలను పెట్టి బతకపోతే మన యొక్క ఇంటికి తీసుకువెళ్ళి అనగా మహాతల్లి అమ్మవారు ఏ అయితే కొర్లబండి ఆభరణాలు అయితే ఉన్నాయో అలాంటివి కూడా ఇంటికి తీసుకువెళ్ళి మనకి అవసరమైతే వాడుకోవటం, లేదంటే ఎవరికైనా కావాలంటే మంత్రపిచ్చి ఇవ్వటం జరుగుతున్నది. అలాంటి దాని యొక్క ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారు ఆభరణాలు అనేటివి ప్రతి ఒక్కటి కూడా భూస్థాపన చేయాల. పంది పిల్లలు కానీ కోళ్ళు కానీ ఏటలు కానీ ఈ యొక్క అమ్మవారు కొర్లబండి పొలిమేర మీద తీసుకుపోయినప్పుడు ఆ కొర్లబండి అనేది ఎవరికి కనపడకూడదు, ఎవరు చూడకూడదు. కొర్లబండి పోయింది అంటే ఈ యొక్క మూడు నెలల అంటే అమ్మవారిని సాగనంపే యొక్క గ్రామస్తులు చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంతో సాగనంపారు. కాబట్టి కొర్ల బండి అనే ఒక అమ్మవారులు ఎక్కడ రూపు అనేది కనపడకుండా ఉండాలని చెప్పేసి అలనాడు మహానుభావులు చెప్పారు. మా తాతల తండ్రుల కాడ నుంచి జరుగుతున్నది. అలాగనే రెండు వేల పద్దెనిమిదిలో చేసామంటే కొర్ల బండి నూలు పోగు కూడా ఇక్కడ లేకోకుండా తీసుకెళ్ళాము. మరి ఇప్పుడు కూడా అలాగనే జరుగుతున్నది. ఇది దీని గురించి ఒక గురువు గారు నాని గారు మాట్లాడతారు.
మనందరం కూడా చాలా జాగ్రత్తగా ప్రతి క్రతువు కూడా చాలా ఈ పడమర వీధి గంగానమ్మ దగ్గర కాలాన్ని అనుసరించి ఏ సమయానికి ఏదైతే సవ్యంగా చేసుకెళ్లాలో ఒక అడుగు ఆలస్యమైనా సరే ఇక్కడ ప్రెసిడెంట్ గారు కానీ, సెక్రటరీ గారు, కోశాధికారి కానీ, అలాగే కమిటీ మెంబర్లు కూడా అందరూ సహకరించి నిదానంగా జాగ్రత్తగా ఇప్పుడు ఈ బుక్ ఉంది, ఈ క్రతువు చేయాలి, ఇలా చేయాలి, దీనికి సందర్భం ఏంటి, ఇది ఏ రోజు, దీనికి ఎవరు ప్రజలు ఇబ్బంది పడకూడదు, అలా అన్నీ సంప్రదించుకొని జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చారు. అలాగే రేపటి రోజున మన కొర్ల బండి కూడా వెళ్ళేటప్పుడు మన పడమర వీధి గంగానమ్మ జాతర అంటేనే అమ్మవారి యొక్క శక్తివంతమైంది. కానీ మనం కూడా అదే విధంగా అనుసరించుకోవాలంటే రేపు కొర్ల బండి వెళ్ళేటప్పుడు ఎడంగా ఉండండి. మన బొమ్మల వారి దగ్గర దగ్గర పదకొండు మంది బొమ్మల వారిని తీసుకొస్తున్నారు. పదకొండు చాట్లను పెడతారు, చక్కగా అందరికీ బండారు పెడతారు. ఎవరు తొక్కిసలాట కానీ తోపులాట కానీ ఏమీ లేకోకుండా, కానీ ఎంతో డబ్బు ఖర్చు పెట్టి అన్ని దేశాల నుంచి అంటే చెన్నై నుంచి అని, బెంగళూరు నుంచి అని, ఇక్కడ మన ఇరవై నాలుగు జిల్లాల నుంచి కళాకారులు మొత్తం అందరినీ కూడా ఎన్ని వేల మందినో తీసుకొస్తున్నారు. ఆ డబ్బు ఇచ్చినందుకు మన అమ్మవారికి ఉల్లాసం తెప్పియాలి. మళ్ళీ ఏడు సంవత్సరాల వరకు ఈవిడ నాకు ఈ పండగ చేయండి అని అడగకూడదు. అంటే ఆవిడ యొక్క ఒళ్ళు నొప్పులు కానీ ఆవిడ సంతోష పెట్టాలంటే ఈ కళాకారులు ఎంతైతే విధానంగా ఆడతారో అంత ఆనందం అమ్మవారికి ఇచ్చి మన ఊరిని కూడా అంత చల్లగా చూస్తుంది. అందుకని కళాకారులు ఆడేటప్పుడు కూడా సెల్ఫీలని వాళ్ళ మధ్యలోకి వెళ్ళని కానీ అన్ని చేయొద్దు. ఎందుకంటే అలా చేసేవాళ్ళు వాళ్ళు డ్యాన్స్ లేరు, ఏం చేయరు, ఆ నాట్యాలు చేయరు, వాళ్ళు మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతాం. అందుకని మీ అందరూ కూడా మన బంధువు మిత్రులు అందరూ వచ్చి చక్కగా ఆదివారం నాడు అందరూ కనువిందుగా మన ఇంట్లో పండగ చేసుకొని, అదేవిధంగా సోమవారం నాడు చక్కగా భోజనం చేసి ఉదయం టిఫిన్లు భోజనాలు చేసుకొని మధ్య మధ్యలో పానీయాలు మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చే భక్తులు బోలు మంది ఉన్నారు. దాంట్లో మటుకు ఇబ్బంది ఏం లేదు. చక్కగా కొర్ల బండి చూసుకోండి, దర్శనం చేసుకోండి. మన అమ్మవారి పడవ వీధి శనగపప్పు బజార్ దగ్గర మొదలైన వేషాలు దగ్గర దగ్గర మనకి కూరగాయల మార్కెట్ దాకా వస్తున్నాయి. ఎక్కడో అక్కడ ఆడుతూనే ఉంటారు. చక్కగా అందరూ దర్శనం చేసుకుని అమ్మవారిని ఆ నాట్యాల్లో పాల్గొండి. అలాగే మన ప్రెసిడెంట్ గారు కూడా డీజే అనేవి పెట్టారు. చాలామంది కుర్రోళ్ళు ఉత్సాహం కావాలి, వాళ్ళు ఉత్సాహంగా ఉంటేనే అమ్మవారికి కూడా ఉల్లాసమే. అది కూడా డీజేలో డ్యాన్స్ చేయటమే. ఇప్పుడు మైసమ్మ పాట అని ఇవన్నీ ఎన్నో రకాలుగా వస్తుంది. అవి కూడా వాళ్ళు కూడా అంత ఉల్లాసంగా డ్యాన్స్ చేస్తేనే అమ్మవారు కూడా సంతోషపడుద్ది. అందరూ ఆడపిల్లలు మగపిల్లలు అందరూ సంతోషంగా ఆనందంగా కూడా చాలా బాగా జాగ్రత్తగా ఇప్పుడు దాకా మన.